Free classes one week ఒక క్లాస్, వన్ వీక్ ఒక క్లాస్. దాదాపు ఇప్పటి వరకు ఒక రెండు వందల క్లాస్ మేము ఉచిత క్లాసులు మేము చేసినాం. అందరికీ చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటున్నాయి. విత్ ఇన్ వన్ వీక్ చేస్తే చాలు. వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ఎవరికైనా ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు. ఇంట్రెస్ట్ చేసారనుకో ఖచ్చితంగా మొదటి రోజు నుంచి వారం మూడు రోజులనే రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. కానీ మూడు రోజులలో కాకుండా ఐదు రోజులలో ప్రాక్టీస్ చేసుకుంటారు. మిగతా ఏడు రోజులలో మెల్లగా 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 ప్రాక్టీస్ చేసుకుంటే నా బీపీ, నా ఆస్తమా, షుగర్ ఏదున్నా సరే పోడు మాత్రం గ్యారంటీ. వాళ్ళు చేసిన పర్ఫెక్ట్గా ఉంటే పోడు కూడా హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. కొన్ని నియమ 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 ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ఇవన్నీ ఏంటంటే మెల్లగా మెల్లగా ఇవన్నీ పద్ధతులు మనం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్. మూడేళ్ళ పాప నుంచి పడితే లాస్ట్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే చనిపోతాడనే వ్యక్తి కూడా చేస్తే మనకు ఇంకొక నెల రోజులు బోనస్ లాగా మనకు బతుకుతాడు. ఎందుకంటే
yoga చేయడానికి వయస్సుతో పని లేదు. మూడేళ్ల వయసు నుంచి తనువు చాలించేంత వరకు yoga చేయవచ్చు. yoga ద్వారా ఆరోగ్యం మెరుగవుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి తగ్గుముఖం పడతాయని yoga గురువు బుచ్చన్న అంటున్నారు. nizamabad నగరంలోని శివాజీనగర్ ప్రాంతంలో ఉన్న శ్రీ రామకృష్ణ విద్యానికేతన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఐదవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థుల వరకు యోగాలో శిక్షణ ఇస్తున్నారు. పతంజలి yoga గురువు, కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్గా పదవి విరమణ పొందిన బుచ్చన్న ఫ్రీగా విద్యార్థులకు yoga శిక్షణ ఇస్తున్నారు. రెండు వేల ఏడు నుంచి yoga గురువుగా శిక్షణ తీసుకున్నారు. ఆనాటి నుంచి ఫ్రీగా యోగాలో శిక్షణ ఇస్తున్నారు. అయితే yoga చేయాలంటే మూడేళ్ల వయసు నుంచి పండు ముసలి వరకు ఎవరైనా yoga చేయవచ్చు. yoga చేయడం ద్వారా ఆరోగ్యం మెరుగవుతుందని, పిల్లల్లో మరింత జ్ఞాపక శక్తి పెరుగుతుంది అన్నారు.
నా పేరు బుచ్చానా సార్. నేను retired employee, cooperative bank assistant మేనేజర్గా. నేను రెండు వేల ఏడు నుంచి ఈ పతంజలి yoga తోటి సంబంధము నెలకొన్నది. నేను రెండు వేల తొమ్మిదిలో టీచర్ ట్రైనింగ్గా హరిద్వార్కి వెళ్ళిన. అప్పటి నుంచి నిరంతరం nizamabad జిల్లాలో ఎక్కడ దొరికినా కానీ మాకు టైం దొరికింది, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉందంటే మేము చెప్తూనే ఉంటాం క్లాసులు. ఫ్రీ క్లాసెస్ వన్ వీక్ ఒక క్లాస్, వన్ వీక్ ఒక క్లాస్. దాదాపు ఇప్పటి వరకు ఒక రెండు వందల క్లాస్ మేము ఉచిత క్లాసులు మేము చేసినాం. అందరికీ చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటున్నాయి. విత్ ఇన్ వన్ వీక్ చేస్తే చాలు. వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ఎవరికైనా ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు. ఇంట్రెస్ట్ చేశారనుకో ఖచ్చితంగా మొదటి రోజు నుంచి వారం మూడు రోజులనే రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. కానీ మూడు రోజులలో కాకుండా ఐదు రోజులలో ప్రాక్టీస్ చేసుకుంటారు. మిగతా ఏడు రోజులలో మెల్లగా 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 ప్రాక్టీస్ చేసుకుంటే నా బీపీ, నా ఆస్తమా, షుగర్ ఏదున్నా సరే పోడు మాత్రం గ్యారంటీ. వాళ్ళు చేసిన పర్ఫెక్ట్గా ఉంటే పోడు కూడా హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. కొన్ని నియమ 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 ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ఇవన్నీ ఏంటంటే మెల్లగా మెల్లగా ఇవన్నీ పద్ధతులు మనం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్.
తర్వాత పిల్లల కాన్సన్ట్రేషన్ ఎట్లా అంటే చాలా ఇప్పటి నుంచే వాళ్ళ మెల్లగా మెల్లగా ఎదుగుదల బాగా ఉంటుంది. వాళ్ళ కాన్సన్ట్రేషన్ మెమరీ ఎక్దమ్ షార్ప్ అయిపోతారు. ఎంత డల్ స్టూడెంట్ అయినా బాగా అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచే మనం చేసుకుంటూ పోతే పెద్దగా అయిన తర్వాత వాళ్ళు అది చేయరు. ఇప్పటి నుంచే స్టార్టింగ్ చేసుకుంటూ పోతే మళ్ళీ మైండ్ ఫ్రెష్ ఉంటుంది. పేరెంట్స్కి ఏం సేవ్ చేయాలి, స్కూళ్ళకు టీచర్లు కనపడితే మనం ఎట్లా మనం మర్యాదగా ఉండాలా, పెద్దలను ఎట్లా గౌరవించాలని ఒక కాన్సెప్ట్ వాళ్ళకి ఆటోమేటిక్ వచ్చేస్తుంది. చెడు పనులు చేయొద్దు, ఏ పని చేసినా కానీ మంచి పని చేయాలనే ఒక కాన్సెప్ట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కానీ yoga మూడేళ్ల పాప నుంచి పడితే లాస్ట్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే చనిపోతాడనే వ్యక్తి కూడా చేస్తే మనకు ఇంకొక నెల రోజులు బోనస్ లాగా మనకు బతుకుతాడు. ఎందుకంటే మనకు అందేది మనకు ఆక్సిజన్ కావాలి. ఆ ఆక్సిజన్ కావాలంటే మనం రోజు కొంచెం చేసే శక్తి మనకు లభిస్తూ ఉంటుంది. కొంచెం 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 మనం చేసుకుంటూ పోతే ఎట్లా అద్భుతంగా మనం రాణిస్తాం. అందుకొరకు ఈ yoga మన స్వామీజీ ఏం చెప్తారు, స్వామీజీ సంకల్ప ప్రపంచ-, ప్రపంచంలో ఉన్న ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కట్ల మంది రోగాన బారిన పడకుండా, హాస్పిటల్ పోకుండా సుఖశాంతిగా ప్రశాంతంగా ఉండాలన్న ఒక సంకల్పం స్వామీజీ ఏ విధంగా అవుతున్నదో మా సంకల్పం కూడా అదే. అందరూ కూడా ఇప్పుడు nizamabad జిల్లా కానీ ఎక్కడ కానీ మేము ఆ వరంగల్ ఎక్కడ పోయినా కానీ మేము ఒక నాలుగైదుగురు కూర్చున్నారంటే వాళ్ళ దగ్గర మేము yoga class మెల్లగా మెల్లగా దాని గురించి ఏంది ఏం కథ ఎట్లా ఉంటది దాని గురించి మేము చెప్తాం డీటెయిల్గా.
నా పేరు మహతి.
ఉమ్.
నేను చదువుతున్నది ఐదో తరగతి.
ఉమ్.
నేను ర- శ్రీ రామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్ కి వచ్చి yoga నేర్చుకుంటున్నాను.
ఉమ్.
ఎంతో సంతోషంగా ఉంది.
ఉమ్.
దీంట్లో భస్త్రిక ప్రాణాయామం, కపాలభాతి అన్- అట్లాంటి వంటి yoga స్టెప్స్ చెప్తారు. సూర్య నమస్కారాలు, భస్త్రిక ప్రాణాయామం, హస్యాసన్, సింహాసన్,
ఉమ్.
క్లాప్స్,
అల్లం విలోమ్, భ్రమరి ప్రాణాయామం,
భ్రమరి ప్రాణాయామం, ప్రాణాయామం.
ఉద్గి ప్రాణాయామం, బాహ్య ప్రాణాయామం. మైండ్ ఫ్రెష్, yoga చేస్తుంటే మైండ్ ఫ్రెష్ గా అనిపిస్తుంది నాకు.
పేరు యశ్వంత్ దత్త. నేను ఏడవ తరగతి చదువుతున్నా. నేను ఇక్కడ రామకృష్ణ విద్యానికేతన్ హై స్కూల్ కి వచ్చి ఇక్కడ yoga చేస్తున్నా. ఈ yoga చాలా మంచిగా ఉంది. ఇక్కడ యోగాలో భస్త్రిక ప్రాణాయామం, కపాలభాతి, హాస్యాసన్, సింహాసన్ ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇవి చేయడం వల్ల మనకు ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. రోజు చేయడం వల్ల చాలా మంచిగా ఉంది yoga.
Okay, right.